ఈ హ్యాండ్ మోడల్ కోసం అయితే ఎల్బో హ్యాండ్ ఎలా కట్ చేస్తారో అలా కట్ చేసుకుని కింద నుంచి 3.5, పైన 3 ఇంచెస్ మార్క్ చేసుకుని ఈ రెండింటికి మిడిల్ అనేది ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ 1.25 అనేది మార్క్ చేసుకొని ఈ షేప్లో ఇలా డ్రా చేసేసుకోండి. ఇలా డ్రా చేసిన విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ పీస్ పైన ఇలా పెట్టుకుని లోతు తీసిన రెండు ఒక సైడ్ ఉన్నాయా లేదా చూసి చెక్ చేసుకోండి. పిన్స్ అనేది పెట్టుకుని కదలకుండా ఇలాగా పాదం ఖర్చు ఉండేలాగా చుట్టూ స్టిచ్ వేసుకుని కట్ చేసుకుని ఇలా చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోండి కార్నర్స్లో. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకుని ఒకసారి ఐరన్ చేసుకున్నామంటే ఇలా వస్తుంది. ఇప్పుడు పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు లోపల బావు కోసం ఇలా 4 ఇంచెస్కి అలానే ఇటు 5.5 లైనింగ్ తీసుకుని మెయిన్ పీస్ పైన పెట్టుకుని ఇలా మూడు వైపులా ఇలా స్టిచ్ వేసుకోండి పాదం ఖర్చు ఉండేలాగా. ఇలా రివర్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని రెండు కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మిడిల్కి మార్క్ చేసుకొని చిన్న చిన్న ప్రిల్స్ అనేది పెట్టుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా రెడీ అయిన బావుని కరెక్ట్గా సరిపోతుందా లేదా ఇలా పెట్టుకుని పిన్స్ పెట్టుకుని చుట్టూ కుట్టు వేసుకోవడమే మనం వేసుకున్న కుట్టు మీద. చాలా ఈజీ అండి. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి.